అందరికీ నమస్కారం. యంత్రం మంత్రము యం తంత్రము యంత్రము అని ఒక వీడియో చేశాను. దాని యొక్క కంటిన్యూషన్ ఇది. అంటే యంత్రాలు ఎన్ని రకాలు ఉన్నాయి అన్న దాని మీద ఒక రకం యంత్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. శారీరక యంత్రములు అని ఒక యంత్రములు అంటే శరీరం ధరించి శరీరంలో ఉన్న వాటిని యాక్టివేట్ చేస్తాయి. అంటే ఇక్కడ ఉపయోగించుకునే విధానం అనేది చాలా వరకు ముఖ్యమైనది. అంటే మానవ శరీరమే ఒక పెద్ద యంత్రంగా భావించవచ్చు. అంతేకాదు, యోగరీత్యా మానవ శరీరంలో షట్చక్రాలు ఉన్నాయి అని సాధకులు చెప్తుంటారు, పెద్దలు కూడా చెప్తుంటారు. ఆరు చక్రాల బండిరా అని చెప్పి ఎవరో పాట పాడినట్టు కూడా గుర్తు. అందులో కుండలినికి ప్రచోదనం చేయడం కోసం ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క యంత్రాన్ని ఇచ్చే సాధకులు కూడా ఉన్నారు. అయితే ఈ ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా సాధకుడికి తెలియకపోతే వెర్రి వేషాలు వేస్తే అవి రివర్స్ అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా యంత్రం ధరించేటప్పుడు ఇది తెలిసి ప్రమాదకరం కాకుండా చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. శరీరం.